గృహ నిర్మాణాలు పూర్తి చేసుకున్న లబ్ధిదారులకు విద్యుత్ సరఫరా ఏఈ సుధాకర్ రావు. కర్నూలు జిల్లా Gonegandla కస్తూర్బా గాంధీ విద్యాలయం వెనుక ఉన్న ఎన్టీఆర్ గృహ నిర్మాణ కాలనీలతో పాటు భారత్ గ్యాస్ గోదాం సమీపంలో ఉన్న కాలనీలో డెబ్బై శాతం విద్యుత్ పనులు పూర్తి అయినట్లు విద్యుత్ శాఖ అసిస్టెంట్ ఇంజనీర్ సుధాకర్ రావు తెలిపారు. విద్యుత్ కనెక్షన్ కోసం లబ్ధిదారులు సమీప మీ సేవ కేంద్రాలతో పాటు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకుంటే విద్యుత్ కనెక్షన్ ఇస్తున్నామన్నారు. మిగతా ముప్పై శాతం విద్యుత్ సరఫరా పనులు పూర్తి చేయేలా కృషి చేస్తామని ఆయన తెలిపారు. పూర్తి వివరాలు ఆయన మాటల్లోనే వినగలరు.
ఉన్న జగనన్న కాలనీలో ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ సెవెంటీ పర్సెంట్ దాకా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. వర్క్ అయిన చోట ఉన్న కాలనీలో ఉండే ఇండ్లకు అన్నిటికీ సప్లై ఇవ్వడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఎవరైనా అప్లై చేసుకుంటే ఖచ్చితంగా వెంటనే అదే రోజు సప్లై ఇస్తాము. భారత్ గ్యాస్ ఎదురుగా ఉండే కాలనీలో ఒక ఆరు మీటర్లు ఏడు మీటర్లు ఇచ్చాము. మిగతా వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ యొక్క దానికి డాక్యుమెంట్స్, దానికి సంబంధించిన పత్రాలు తీసుకొని వచ్చి ఇస్తే అప్లై చేసుకుంటే ఇమ్మీడియట్గా ఒకటి రోజులో ఇచ్చేస్తాం కరెంట్.